ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ త్రిపుర సుందర్యై నమః. ఓం శ్రీ లలితా సహస్రనామార్ధచంద్రికా ఏడు వందల అరవై ఆరో నామం జపాపుష్ప నిభాకృతి. మందార పువ్వు దేహముతో ఒప్పునది. జపానికి సంబంధం ఉన్న పుష్పం జపాపుష్పం. జపాపుష్పం అంటే మందార పువ్వు. మొగ్గలాగా ఉన్న స్థితిలో నుంచి పువ్వు స్థితిలోకి వికసించటం జపాపుష్పంగా శ్రీమాత నామాన్ని నెమ్మదిగా జపించినప్పుడు ఆమె ప్రసన్నతకు స్పష్టంగా గమనించవచ్చును. శ్రీమాత యొక్క దేహఛాయ మందార పువ్వు రంగులోనే ఉంటుంది. పసుపు రంగు, ఎరుపు రంగు, నీ నీలవర్ణ ఈ మూడు రంగులు ధ్యానిస్తే మూడు రకముల అనుభూతులు వస్తాయి. శ్రీమాత ఉపాసనకు ఎరుపు రంగు, బ్రహ్మోపాసనకు పసుపు రంగు, అవతార తత్వాలకు నీలవర్ణంగా గుర్తించి ఆ విధంగా ధ్యానాన్ని ఉపాసనను సాగిస్తే మంచి ఫలితం ఉంటుంది. ఓజోవతి, ఓజస్సు కలిగినది. తెలివిని బలాన్ని ఎలా అయితే భౌతికమైన రూపములుగా చూడలేమో అలాగే ఓజస్సు అనే ధాతువును కళ్ళతో చూడలేము. సప్త ధాతువులలో ఓజస్సు హృదయంలో అనాహత చక్రం వద్ద కల్పించబడుతుంది. దీని వలననే దివ్య ప్రేమ ఉద్భవిస్తుంది. ఈ ఓజస్సు సృష్టిస్తే ధారణా సామర్థ్యం తగ్గుతుంది. ఓజస్సు అనగా వేడి. ఓజస్సుకు తేజస్సుకు నిధి శ్రీమాత. ఈ ఓజస్సు శత్రుధాతువును ఆశ్రయించి ఉంటుంది. మనలో ఈ ఓజస్సును పెంపొందించుకొనటానికి మంచి గంధము, కర్పూరము, యాలుకలు, తులసి ఈ సుగంధ ద్రవ్యాల వల్ల పెంచుకోవచ్చు. ద్యుతిధర కాంతిని ధరించునది. ప్రపంచంలో సూర్యుడు, చంద్రుడు, అగ్ని, నక్షత్రాలు మొదలైన వాటి ద్వారా కాంతి బయటకు ప్రసారమవుతుంది. వీరందరిలో కాంతి రూపంగా ఉండి వెలుగును ప్రసారము చేస్తుంది శ్రీమాత. కొందరిలో సౌందర్య వర్చస్సు, శౌర్య తేజస్సు, జ్ఞాన తేజస్సు, ఈ తేజస్సులన్నింటినీ ద్యుతి అంటే ఇన్ని రకముల తేజస్సులలో అమ్మవారి రూపం ఉంటుంది. కాబట్టి ద్యుతిధర అనే నామానికి అర్థం చేసుకోవచ్చు. అందరిలోనూ నేను అనే వెలుగును ధరించి ఉంటుంది. అరుణారుణ కాంతులను విరజిమ్మే అవయవ సంపదగల అమ్మవారిని ఈ ద్యుతిధర నామంతో ధ్యానం చెయ్యాలి. యజ్ఞరూప యజ్ఞములను రూపముగా కలది. నలుగురికి ఉపయోగపడే ఏ మంచి పనినైనా యజ్ఞమవుతుంది. మనుష్యులు దేవతలను ఉద్దేశించి యజ్ఞాలు చేస్తే ఆ దేవతలు ప్రసన్నమై ఎండ వేడిమి, వర్షము, వెన్నెల మొదలైనవి మనుష్యుల కంటే ఏ మనుష్యుల మనుష్యులకందే ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ యజ్ఞార్థ కర్మ వలన విశ్వ శ్రేయస్సు కలుగుతుంది. లోక కళ్యాణికి కళ్యాణానికి ఉపకరించే పాక యజ్ఞ, హవిర్యజ్ఞ, సోమయజ్ఞ, అంబాయజ్ఞములన్నీ ఈ సమిష్టి యజ్ఞ స్వరూపిణి శ్రీమాత. పరమేశ్వరి దేవతాగ్ని స్వరూపిణి. తాను చిదగ్నికుండ సంభూత కావున అగ్నికుండే లక్షణములు వేడి, వెలుగు ఆమె రూపాలు. ప్రియవ్రత వ్రతములయందు ప్రీతి కలది. శ్రద్ధాభక్తులతో చేసే పుణ్యకార్యాలు, అర్చనాదులు, దేవతారాధనలను వ్రతాలంటారు. ఏ దేవతను అర్చించినా దేవతా స్వరూపాన్ని శ్రీమాతే కాబట్టి ఆ స్వరూపాల ద్వారా భక్తి, శ్రద్ధ, దీక్ష, ప్రేమను అందరికీ అందివ్వటంలో దీక్షగా వ్యవహరిస్తుంది. కాబట్టి శ్రీమాత ప్రియవ్రత అయింది. శ్రీమాత తన ప్రేమను సదాశివునికి వ్రతంగా అర్పించింది. యజ్ఞం యజ్ఞంగా యజ్ఞయాగాదుల కన్నా వ్రతాలన్నా ఆమెకు చాలా ఇష్టము. దురారాధ్య దుష్టులచే ఆరాధింప వీలు కానిది. అమ్మవారిని ఆరాధన చేయాలంటే అంతకు పూర్వం ఎంతో పుణ్యం చేసి ఉండాలి. అలా పుణ్యము చేసుకున్న వారే అమ్మవారిని ఆరాధించాలని అభిలాష కలుగుతుంది. పరమేశ్వరిని ఆరాధించాలంటే ఇంద్రియ నిగ్రహము లేని వారిని, నిత్య నియమ లక్ష్యం లక్ష్యం లేని వారికి, కామ క్రోధాదులకు లోనైన దుష్టులకు శ్రీమాత ఉపాసన సిద్ధింపదు. శ్రీమాతను సామాన్యులు ఆరాధించలేరు. ఇంద్రియాలకు లోనై లోనైన వారు ఆమెను గురించి భావన కూడా వారికి అంతు చిక్కదు. దురాదర్శ వశపరుచుకొనుటకు తిరస్కరించుటకు వీలు కానిది. ఒకరిని ఎదుర్కొని వశపరుచుకోవాలంటే బలమైనా ఉండాలి, ధనమైనా ఉండాలి, యుక్తి సామర్థ్యాలు ఉండాలి. ఈ చెప్పిన వాటిలో అమ్మవారిని మించిన వారుండరు. ఎవరు ఎదుర్కొన్నా వారు శ్రీమాతను వశమైపోవాల్సిందే. ఎంత గొప్పవారైనా బల బల పరాక్రమాలున్న శ్రీమాత ముందు ఎందుకు పనికిరారు. మందబుద్ధులు, చపల చిత్తులు, ఇంద్రియలోలురు ఆమె తత్వాన్ని ఏ మాత్రము అవగాహన చేసుకోలేరు. జ్ఞానులే భక్తితో శ్రీమాతను ఆరాధించి దర్శించుకోగలరు. వారిని శ్రీమాత అనుగ్రహించి ఆదుకుంటుంది. పాటలీ కుసుమ ప్రియ, పాటలీ కుసుమమునందు ప్రీతి గలది. తెలుపు ఎరుపుల మిశ్రమ వర్ణాన్ని పాటల వర్ణము అంటారు. వాత్సల్యానికి, ప్రేమకు, ఆర్ద్రతకు, ఆప్యాయతకు చిహ్నమైన జీవి యొక్క హృదయము కూడా ఈ వర్ణంలో ఉంటుంది. శ్రీమాత సృష్టి స్వరూపిణి. హృదయములోని ప్రేమను సూచించటానికి గులాబీ పువ్వు కూడా ఈ రంగులో ఉంటుంది. పాటల వర్ణంలో ఉండే జీవి యొక్క హృదయమే ఇష్టమైన నివాసము కాబట్టి ఆమెను పాటలీ కుసుమప్రియ అని అన్నారు. శ్రీమాత్రే నమః.